అలాగే రేపు వచ్చే ఎనిమిదో తారీఖు ఆగస్ట్ ఎనిమిదో తారీఖు వరల శివ్రతం శ్రావణమాసం ఆ శ్రావణ మాసం మొత్తం ఆడవాళ్ళు ఎంతో విధి విధానాలతో చక్కగా శుక్రవారాలు మంగళవారాలు చక్కగా విధి విధానాలతో ఎంతో అందంగా ముత్తైదులను పిలుచుకోవడం మంగళవారం అవుతే శ్రావణ మంగళవారం నాడు చేసేది ఏంటంటే సాయంకాలం వెళ్ళి ముత్తైదులను పిలుచుకునే శనగలు పళ్ళు తాంబూలం అలాగే ఆయన్ని పెట్టుకుని మొత్తం పసుపు రాసి కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి వాయినాలు ఇచ్చుకుని ఆయన అయితే శ్రావణ మాసం అంతా శుక్రవారం వరలక్ష్మి వ్రతం నాట చేయవలసిన పండగ ఏమిటయా అంటే తెల్లవారుజామునే లేవడం చక్కగా విధి ఇల్లంతా శుభ్రం చేసుకోవడం దయ దేవుడు అంతా శుభ్రం చేసుకోవడం ఆ వేళ విధి విధానంగా ఇంట్లో చేయవలసిన పండగ ఏమిటయా అంటే కలిసి స్థాపన చేసుకోవాలి ఉదయం ఉదయం స్థాపన చేసుకుని చక్కగా ఒక పేట వేసి దేవుడి మందిరంలో పేట వేసి ఆ పేట మీద పద్మం వేసి ముగ్గు ముగ్గుతో పద్మం వేసి వరిపిండి కాని ముగ్గు కానీ పద్మం వేసి ఆ పద్మం మీద కలిస కలసం పెట్టుకుని ఆ కలశంలో ఇన్ని నీళ్లు పసుపు నీళ్లు వేసి ఒక రూపాయి కాని వేసి దాని మీద మామిడి కొమ్మలు పెట్టి ఆ మామిడి కొమ్మల మీద కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ మీద పైన కలిసం ఎర్రని గుడ్డ చుట్టి చక్కగా కలసం మీద పెట్టి ఓ పువ్వు చామంత పువ్వా గులాబీ పువ్వా పెట్టి విధి విధానాలతో చక్కగా మొత్తం పిలుచుకుని వరలక్ష్మి వ్రతం విధి విధానం ఏ విధంగా చేయాలి అంటే ఆ అమ్మవారి నామాలు చదువుకోవడం పసుపు పసుపు గణపతి హరిద్రా గణపతిని ఫస్ట్ హరిద్రా గణపతి అంటే పసుపుతో చేసే గణపతిని హరిద్రా గణపతి అంటారు ఆ గణపతిని తయారు చేసి ఆ బియ్యం మీద పో పెట్టి ఆ బియ్యం చక్కగా ఆ ఫస్ట్ వినాయకుడు సంకల్పం చెప్పుకోవడం వినాయకుడు నామాలు చదువుకోవడం తరువాత వరలక్ష్మి వ్రతం నామాలు చదువుకోవడం ఆ నామాల యొక్క వరలక్ష్మి వ్రత కథ చక్కగా సాంప్రదాయ ప్రకారంగా షోడ షోడశోపచారాలతో సహా చేసుకుంటూ అందా పూజ అయిన వెంటనే హారతలు నివేదనలు ఏమిటయ్యా అంటే అక్కడ బూర్లు పులిహార క్షీరాన్నం రకరకాలు పిండి వంటలు ఏవైనా చేర్చుకోవడానికి ఆస్కారం ఉంది ఎన్నో విధాలుగా వరలక్ష్మి వ్రతం సాంప్రదాయం ఏమిటయ్యా అంటే ఎన్నో విధి విధానాలకి రకరకాలుగా చేసే అందుకు శ్రావణ మాసం అంతా పర్వదినం ఎంతో పర్వదినం ఇది ఈ పర్వదినం అంటే అంటే ఎంతో చక్కగా ఎన్నో విధి విధానాలతో ఆడవాళ్ళంతా ఎన్నో రకాలుగా చేసుకుంటూ మొత్తలు పిలుచుకొని తాంబూలాలు చక్కగా తయారు చేసి శనగలు వాయినాలు శనగలు ప్రతి పల్లెల్లోనూ పెట్టి స్తోమతో వాళ్ళు చీర జాకెట్ పెట్టచ్చు లేని వాళ్ళు ఒక జాకెట్ పీసు ఎర్ర జాకెట్ పీసు పసుపు కుంకుం గాజులు ఇటువంటివన్నీ పెట్టి చక్కగా ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు రాసి గంధం రాసి బొట్టు పెట్టి వాళ్ళకి ఆ వాయిన ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వచనం తీసుకుని ఇలా చేయడం వల్ల ఎందుకయ్యా శ్రావణ మాసమే ఆడవాళ్ళు ఈ విధి విధానం అంతా ఆడవాళ్ళు దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తారా అంటే దీనికి కారణం పార్వతీదేవి ఈ పార్వతీదేవి అప్పుడు ఆ ఆ మహాతల్లి శ్రవణ శుక్రవారాలు శ్రవణ మంగళవారాలు ఆ మహాతల్లి చేసి ఇప్పుడు ఈ కలియుగం వచ్చాక ఈ తరం వచ్చాక అది కంటిన్యూ అవుతూ ఉంది ఆ మహాతల్లి ఆ పార్వతీదేవి ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని మొత్తయుధులు అందరిని పిలిచి చక్కగా వరలక్ష్ వ్రతం కథ విధి విధానాలు అందరికీ విల్లవించి తర్వాత ఇలాగే పాదాలకి పసుపు రాసి చక్కగా గంధం పెట్టి వాయినాలు శనగల వాయిను ఇచ్చి స్తోమ ఆవిడ బోయినాలు కూడా పెట్టి ఎంతో మందిని సత్కరించి ఆ అందరి చేత ఆశీర్వదింది అదే విధానంగా ఇప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా ఈ శ్రావణ మాసం ఆడవాళ్ళ పండగ విపరీతంగా చక్కగా చేసుకుంటారు దీ దీనివల్ల వల్ల భర్తల కోసం పిల్లల కోసం ఇంట్లో ఆరోగ్యాల కోసం అనేక విధాలుగా ఆ అమ్మవారిని కొలుస్తూ ఆ లక్ష్మీదేవి ఆ వరల వరలక్ష్మీదేవి వ్రతం నాడు క్షేమం ఇంటి క్షేమం కోసం ఇంట్లో ఆరోగ్యాల కోసం పిల్లలు చదువుల కోసం అన్నిటి కోసం ఈ వ్రత విధానం పాటించడం వల్ల భర్తకి పిల్లలకి అనేక రకాలుగా బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది ఈ శ్రావణ మాసం ఎంతో ఉత్తమైంది అలాగే రేపు పదహారో తారీఖు కృష్ణాష్టమి వస్తోంది పదహారో తారీఖు కృష్ణాష్టమి నాడు ఆ మధురలో ఎంతో వైభవంగా చేస్తారు కృష్ణాష్టమి మధురలో చేసే కృష్ణాష్టమి లక్షల మంది ప ఎంతో మంది భక్తులు వచ్చి ఆ కృష్ణ పరమాత్మ వేడుకలు చూసి నాట్యాలు కోలాటాలు రకరకాలుగా చేస్తూ ఆ పరమాత్మని సేవించుకుంటూ దర్శనాలు చేసుకుంటూ లక్షల మంది వస్తుంటారు అలాగే ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ ఈ కృష్ణాష్టమి విధి విధానం ఎలాగయ్యా అంటే రాత్రి వేళ చేసే ఇది పగల చేసే పండగ కాదు రాత్రి ప్రతి చోట చక్కగా ఉట్టిలుగా ఉట్టి ఉట్టిలు కట్టడానికి చక్కటికి పైన కర్రలు కట్టి ఆ కర్రకి ఉట్టిలు వెల్లాడి తీసి చక్కగా పిచికారీలతో కానీ నీళ్ళ మగ్గుతో బకెట్లతో నీళ్లు పెట్టుకున్నక్కడ ఆ రాత్రి ఏడు ఎనిమిది నుంచి రాత్రి పది పదకొండు దాకా చక్కగా ఈ కృష్ణాశత్సవ మహోత్సవం ఎంతో బాగా చేస్తారు ఈ కృష్ణాష్టం అంటేనే పర్వదేనం చాలా గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది ఆ వేళ రాత్రి ఆ కృష్ణ పర్మాత్కు ఉట్టి కొట్టడం ఆయనకి వెన్న అంటే ఇష్టం ఆ వెన్న ముద్దలో నైవేద్యం పెట్టి అందరూ చక్కగా అందులో చక్కెర వెన్న వేసి ఆ ప్రసాదం సేకరించడం వల్ల కూడా ఇస్కాన్ టెంపుల్లో ఇవి అన్ని బెంగళూరు అనగా హైదరాబాద్ అనగా ఎక్కడ చూసినా ఇస్కాన్ టెంపుల్లో కలకల్లాడుతూ ఈ పండుగ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా చేయ చేస్తారు దాన్ని విధి విధానాలతో భక్తులందరూ లక్షలాది మంది ఆ దేవాలయాలకు వెళ్ళడం చక్కగా కోలాటాలు చూడడం చక్కగా సంబరాలు చూడటం అనేక విధాలుగా కృష్ణాష్టం అంటేనే ఎంతో పవిత్రమైన పండగ అని చెప్పడానికి ఆయన మహానుభావుడు ఆయన్ని ఫస్ట్ అన్నిటికీ కారకుడు లైకారకుడైనా దేనికైనా దశావతారాల్లో ఎత్తిన ఏ అవతారం చూసినా ఆ పరమాత్మ చేసేది ఇంత అంతా కాదు ఒక్క అవతారం కాదు ఆయనది ఎన్నో అవతారాలు దశ అవతారాలు ఎత్తుతాడు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అవతారం ఎత్తి ఆయన ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఏది వచ్చినా ఆయన సంవరించడానికి ఉగ్ర నోషం ఉండబోతాడు అలాగే రకరకాల విధి విధానాలతో ఏ టైంలో ఎక్కడ ఆపద వచ్చినా ఆపదకు వెళ్ళి వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు చూసి అలాగే సుభద్రాదేవికి ఆయన రక్షాబంధం కట్టి ఎంతో చక్కగా చేస్తాడు అనేక రకాలుగా ఎన్నో ఈ కృష్ణాష్టమి వేడుకలు చేసుకోవడానికి చాలా మంది భక్తులు అనేక లక్షల మంది కోట్ల మంది దేశ వ్యాప్తంగా ఈ పండగ చేసుకుంటారు ఈ పర్వదినం నాడు చేసేది పదహారు కృష్ణాష్టమి నాడు చాలా ఉత్తమమైన పండగని చెప్పడానికి ఆస్కారం ఉంది అలాగే తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి ఈ తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ వేళ ఎవరయ్యా అంటే అది కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచే వచ్చింది పార్వతీదేవి దగ్గర నుంచి ఇలాగ శ్రీకృష్ణ పరమాత్మ దేవికి దగ్గరికి వెళ్ళి రాఖీ పౌర్ణమి కట్టించుకుని చక్కగా ఆ చెల్లెలకి తా తగిన చక్కగా పసుపు కుంకుమ చీర జాకెట్టు తాంబూలలో అన్ని పళ్ళు కాయలు ఇచ్చి రక్షాబంధనం కంటే రక్షాబంధనం అంటే దాని అర్థం అంటే అన్న చెల్లెళ్ళ బంధం అక్కా తమ్ముళ్ళ బంధం ఆ బంధం ఎలాంటిదంటే అపురూపమైన బంధం ఈ ఇంత అంతా అని కాదు అక్కడ చెప్పడానికి ఆ బంధం ఏంటంటే చెల్లికి అన్నగారు అభహ్యాస్తం అక్క చెల్లి నేను ఉన్నా నీకు నాకు రక్షాబంధనం కట్టేది కాబట్టి నీకు ఇగో నాకు చేతనైంది కానుక నీకు ఇస్తున్నాను ఈ ఇది తీసుకుని నాకు చక్కటి పోయినం పెట్టి నీకు నేను ఆశీర్వదిస్తున్నాను చెప్పే బంధం రక్షాబంధనం అంటేనే ఎంతో పవిత్రత అక్కడ అన్నా చెల్లి కట్టుకోవాలి లేదు ఫ్రెండ్షిప్ లో కూడా ఫ్రెండ్షిప్ లో కూడా చక్కగా ఒక అమ్మాయి వచ్చి అన్న అన్నగా భావించి చక్కగా రాఖీ కట్టించుకుని ఆయన తోచింది డబ్బుల రూపాయి అవ్వచ్చు చక్కగా లేదా బట్టల రూపాయి అవ్వచ్చు ఆ అమ్మాయికి కానుక ఇస్తారు అలాగే ఆ అమ్మాయి కూడా అన్నకి స్వీట్ ఏదో ఇచ్చి ఆ రక్షాబంధనం కట్టించు ఆశీర్వాదం తీసుకుంటుంది ఒక అన్న చెల్లెళ్ళే కట్టుకోవాలి లేదు ఎక్కడ ఆప్యాయత అభిమానం బంధుత్వ బాంధవ్యాలు పెరగాలంటే ఈ రక్షాబంధనం వల్ల ఎంతో ఉపయోగం ఉంది ఎన్నో రకాల సాంప్రదాయాలు ఉన్నాయి దానివల్ల ఆప్యాయత బంధుత్వ బాంధవ్యాలు పెరగడం ఎంతో ఉపయోగపడుతుంది రాఖీ పండుగ అంటేనే అంత పవిత్రత ఇంకొకటి దంగాల పౌర్ణము కూడా ఆ రోజే బ్రాహ్మణులు అన్న వాళ్ళంతా వైష్ణువులు అనగా వైశ్యాస అనగా ఎవరైనా చారిలు అనగా ఆ వేళ నూతన యజ్ఞోపేతం వేసుకుని చక్కగా సంకల్పం చెప్పి ఆ యజ్ఞోపేతం వేసుకుంటూ ఆ గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు స్మరించి పాత ఉండగా కొత్త యజ్ఞోపేతం వేసుకుని ఆ పాత యజ్ఞోపేతం పక్కన పెట్టి రాఖీ పౌర్ణమి అదే గంజాల పౌర్ణమి అంటారు దాన్నే రాఖీ పౌర్ణమి అంటారు అన్నా చెల్లెళ్ళ బంధం అంటారు అనేక రకాలుగా ఆ పౌర్ణమి నాడు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇది శ్రావణ మాసంలో చేయవలసిన పండగలు చక్కగా ఈ పండగలు అలాగే ఇంకా ఈ ఇరవై ఏడో తారీఖు ఈ ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి పండగ కూడా వస్తుంది ప్రప్రదంగా వినాయకుడు అంటేనే దేశ వ్యాప్తంగా వినాయకుని కొనవలన పండగ లేదు శుభకార్యం లేదు వినాయక మొట్టమొదటిసారిగా ఏ శుభకార్యం చేసినా ఏం చేసినా వినాయకుడిని ఆరాధించాకే చక్కగా హరిద్రాగణ ఆరాధించాకే వినాయకు వినాయకుడు లేని పండగ కానీ పెళ్ళిళ్ళు కానీ ఉపనయనాలు కానీ ఏ శుభకార్యం చేయడానికి ఆస్కారం లేదు అలాగే వినాయకుడు మొట్టమొదటిగా కొలిచేది వినాయకుడు అలాగే ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి పండుగ వస్తుంది ఈ నెల ఆ వినాయకుడి చదువుతున్నాడు యథావిధిగా పొద్దున్నే తల స్నానాలు చేసి పట్టు వస్త్రాలు కానీ లేకపోతే మామూలు ఉత్తీర్ణ వస్త్రాలు కానీ ధరించి వినాయకుడు విగ్రహాలు తెచ్చుకుని చక్కగా స్థాపించి ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు బయట మందిరాలు మండపాలు లక్ష రకాలు చేసుకుంటారు అది మన ఇళ్లలో చేయవలసిన సాంప్రదాయం మట్టి గణపతి కలర్ గణపతులు అవి ఇవి తేవకూడదు మట్టి గణపతి ఎంతో ఇంత ఇంత హైట్ లో ఉన్న తెచ్చుకోవడం పొద్దున్న విధి విధానంగా అన్ని రకాల పత్తుర్లు పువ్వులు మారేడు దళాలు అన్ని రకాల గన్నేర పత్తుల్లో రకరకాల పత్తుర్లు అన్ని తీసుకుని పువ్వులు పళ్ళు కొబ్బరికాయలు అన్ని దగ్గర పెట్టుకోవడం అక్కడ మండపం ఏర్పాటు చేసుకోవడం ఆ మండపం మీద బియ్యం పోయడం ఆ తెల్లని వస్త్రం పరిచి ఆ తెల్లని వస్త్రం మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద చక్కగా వినాయకుడిని స్థాపించి పసుపు కుంకం బొట్టు పెట్టి ఇంకా సంకల్పం మొదలుపెట్టి హరిద్రా గణపతి చేయాలి పసుపు పసుపుతో చేసిన హరిద్రా గణపతి తాములపాకులో పెట్టి ఆ వినాయకుడి దగ్గర పెట్టి ముందు ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని వినాయకుడికి చక్కగా ఆ నామాలన్నీ చదువుకుని నూట ఎనిమిది నామాలు చదివి వినాయకుడు కథ చెప్పుకుని ఆ కథ చెప్పుకున్న అక్షతల ఇంటిలో పది వేసుకుని ఆయనకి నివేదన ఏమిటయ్యా అంటే గరికతో చేసి బెల్లం ముక్క అక్కడ పెట్టి అసలైన ప్రీతి అయింది ఉండ్రాళ్ళు ఆ ఉండ్రాళ్ళు నివేదన ఉండ్రాళ్ళింద చేసి చక్కగా ఇంటి పాతి ప్రసాదం లాస్ట్ కథ విన్నాక అన్నీ అయిపోయే అక్షతలు వేసి ఈ ఇంట్లో అందరూ వండ్రాళ్ళు ప్రసాదం తీసుకోవడం చక్కగా ఎవరైనా మన ఇంటికి బంధువులు వస్తే వాళ్ళకు కూడా ఇంటి పక్క వాళ్ళకు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కానీ ఆ వండ్రాళ్ళు నివేదన ఆ ప్రసాదం ఉడవల కూడా ఎంతో ఏ విఘ్నంలో లేకుండా ఉంటాయి అలాగే చంద్రుడిని చూడకూడదు సాయంకాలం నీలాప నిందలు పడతారని ఉంది ఆ నీలాప నిందలు పడకూడదంటే మనం వినాయక చవితి నాడు ఆ కథ వినే కథ అక్షేత్రం నెత్తిమి వేసుకోవడం వల్ల ఏదైనా పొరపాటు జరిగినా ఏ విఘ్నం లేకుండా ఆ ఇంటికి అన్ని శుభాలు చేస్తాడని వినాయక చవితి పర్వదినం అనేక రకాలుగా ఏ రకంగా అన్ని రకాలుగా ఆ నామాలు చేసుకుని ఆయన్ని కొలవడానికి వినాయక చవితి పర్వదినం ఆడ మగ సామెత లేదు అందరూ చక్కగా తెల్లవారు లేవడం శుభ్రతగా తయారవడం శుభ్రమైన బట్టలు కట్టుకోవడం పిండి వంటలు నచ్చిన పిండి వంటలు చేసుకోవడం ఫస్ట్ ఉండ్రాళ్ళు గరిక బెల్లం ఆయనకి ఇంపార్టెంట్ దాంతో ఆయనకి షోడోపచారాలతో చక్కగా సాంప్రదాయంగా ఆ వినాయక చవితి ఇంటి పాతి చేసుకుని సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ విన్నపిస్తున్నాను ఇది నెక్స్ట్ ధనుస్సు రాశి వారికి కూడా చక్కగా ఉంది మార్చి ముప్పై నుంచి అష్టమ శ్రేణి ఉన్నప్పటికీ ఉన్నప్పటి శని రెండున్నర సంవత్సరాల శని జరుగుతున్నప్పటికీ ఎలాగుంటుందయ్యా అంటే ధనుసు రాశికి కూడా మిశ్రం ఫలితాలే ఎందుకని ధనస్సు రాశి టాప్ అని చెప్పడానికి లేదు ఈ మధ్య ఏనాడు శని వెళ్ళిపోయింది మళ్ళీ అర్ధాశ్ర శని అనేది వచ్చింది ఈ శని రెండున్నర సంవత్సరాలు కొంచెం ఇబ్బందులు పెడుతుంది ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా అనారోగ్యం ఇబ్బందులు ఉంటాయి వీరు అతి జాగ్రత్తలు అలా అని చెప్పి పూర్తిగా బాగోలేదు అనడానికి లేదు ఈ ధనుసు రాశి వాళ్ళు ఎంతసేపు దక్షిణామూర్తి బాగా దక్షిణామూర్తిని ఆరాధించడం దక్షిణామూర్తికి ప్రతి గురువారం దక్షిణామూర్తి దేవాలయం హైదరాబాద్ లో ఎక్కడ ఎక్కడుందయ్యా అంటే పంజాగుట్ట శ్రీనగర్ కాలనీ వెళ్ళే క్రాస్ రోడ్ లో నడి బొడ్డున మేధా దక్షిణామూర్తి గుడి ఉంది ప్రతి గురువారం ఆ దక్షిణామూర్తి గుడికి వెళ్ళడం అక్కడ శనగలు మాన ఆ దక్షిణామూర్తి సమర్పించి ప్రదక్షణం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అభిషేకం ఉంటారు ప్రతి గురువారం బ్రహ్మాండంగా అభిషేకాలు చేస్తారు ఆ గుడిలో మేధా దక్షిణామూర్తి గుడి పంజాగుట్ట దగ్గర శ్రీనగర్ కాలనీ జంక్షన్ నడి రోడ్డు మీద ఉంటుంది ఈ తల్లి అందులోనే దుర్గాదేవి అందులోనే శివుడు అందులోనే ఈ స్వామి వినాయకుడు ఎంతమంది ఉంటారు కానీ మేధా దక్షిణామూర్తి ప్రతి గురువారం అలాగే అది దగ్గ వెళ్ళలేని వాళ్ళు దత్తాత్రేయుడు గురుదత్తాత్రేయుడు రాఘవేంద్ర స్వామిని ఆరాధించడం వల్ల ప్రతి గురువారం శనగలు పొగిల్చిన శనగలు ఇండి పట్టుకెళ్లి గుళ్ళో ప్రతి వాళ్ళకి ప్రసాదం కింద పెట్టి ఆ అంద అందరికి ఎవరున్నా సరే ఎంతమంది ఉన్నా ఆ శనగల ప్రసాదం ఇవ్వడం వల్ల కూడా వీళ్ళకి కొంచెం గ్రహ బాధలు తగ్గుతాయని చెప్పడానికి ఆస్కారం ఉంది అతి జాగ్రత్తలు పాటించండి మీరు కూడా ఎంతసేపు దక్షిణమ్మతిని దత్తాత్రేయుడిని కొలవండి హాయిగా మీ ఆరోగ్యం బాగుండాలంటే ఇలా చెయ్యండి శనగలు దానాలు ఇస్తూ ఉండండి మధ్యలో ప్రతి గురువారం దాని వల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది మీరు ధనుసు రాసి వాళ్ళు ఏం చెయ్యాలి అంటే చిటికిన వేళకి క్యాట్ సాయి పిల్లి కన్నురాయి అలాగే చూపుడుకి ఎల్లో పుష్షిరాగం ఎల్లో సఫాయి గురువారం నాడు ధరించడం వల్ల వాళ్ళకి కూడా ఆయుర ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పడానికి ఆస్కారం ఉంది జాగ్రత్త పాఠం చెంది దైవారాధన చేయండి ఇకపోతే ఇప్పుడు దేశకాల పరిస్థితులు ఎలాగ ఉన్నాయా అంటే దేశంలో అరాచకాలు ఎక్కువైపోయాయి ప్రపంచవ్యాప్తంగా అరాచకాలు యాక్సిడెంట్లు ప్రతిదీ నీటి గండాలు యాత్రలకు వెడితే యాత్రలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి సగం మంది తిరిగి రాకపోవడం ఎక్కడ చూసినా వరదలు వర్షాలు విపరీతంగా ఉన్నాయి సునామీలు ఉన్నాయి నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి ఈ ఎందుకయ్యా అంటే రాహుగేత దోషం పడింది షష్ఠగ్రహ కూట ఎఫెక్ట్ బాగా ప్రపంచవ్యాప్తంగా అలాగే ఆడవాళ్ళ గండాలు ఎక్కువ ఉన్నాయి ఆడవాళ్ళకి కిడ్నాపింగ్లు రేపు కేసులు వివాహాలు అవుతే వివాహాలు అయిన వాళ్ళకి ప్రేమ వివాహాలు ఫెయిల్యూర్ అవడం మూడు నాళ్ళు ముచ్చటే ఆడవాళ్ళకి ఎక్కువ ఉంది ఈ సంవత్సరం అంతా ఆడవాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవాలి కేసులు ప్రతి చోట ఆడవాళ్ళు జైలుకి పెడతారు ఆడవాళ్ళు జాగ్రత్తలు పాటించడం అంటే దైవారాధన చేసుకోవాలి ఎవరయ్యా అంటే దుర్గమ్మ వారిని పట్టుకోండి దుర్గమ్మ వారికి ప్రతి మంగళవారం రాహుకాలంలో దీపాలు పెట్టడం నిమ్మకాయ టెప్పల్లో చక్కగా అర్చనలు చేయించుకోవడం ప్ర మొత్తం ఎదు ప్రతి మంగళవారం జాకెట్ పీసో మొత్తం ఓపుకుంటే చీర జాకెట్ పెట్టడం ఇలా చేసుకోవడం వల్ల కూడా దేశకాల పరిస్థితుల గురించి చెప్తున్నాను ఇక రాజకీయ పరంగా చూస్తే రాజకీయ పరంగా చాలా అసహ్యంగా ఉంది ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంతా ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతా పడింది కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ప్రతి చోట ప్రతి స్టేట్ లోను రాజకీయంగా చూస్తే పరిపాలనా విధానం ఎక్కడా బాగోలేదు పరిపాలన చేసే విధి విధానాలు ఏ మంత్రి ప్రజలను పట్టించుకోవట్లేదు ఏ స్టేట్ లో చూడండి ఎక్కడ చూడండి ఈ రాజకీయ నాయకులు స్వార్థ పొరులు అయిపోయారు వాళ్ళు డబ్బు పోగొట్టుకోవడం అనే ప్రజా పరిపాలన చేయట్లేదు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వవలసిన ఫండ్స్ ఇవ్వడం కానీ వాళ్ళ మంచి చెట్లు అనుకోవడం కానీ ఇళ్లంపటి వెళ్ళి ఎలా ఉంది కాలనీకి వెళ్ళి ఎలా ఉన్నారు ప్ర ప్రజలు ఏ విధంగా ఉన్నారు ఇల్లు కాలిపోతే ఇల్లు కాలిపోయిన వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేకపోతే ఏదో విధంగా వాళ్ళకి రకరకాల సహాయాలు చేయ చేయవలసిన ఫండ్స్ వచ్చినా కూడా వీళ్ళు ఆ పండ్స్ ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళే మింగేస్తున్నారు ఎక్కడ చూసినా ఏ రకంగా చూసినా రాష్ట్ర పరిస్థితి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో అస్సలు బాగోలేదు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలోనూ జెండాల ఉంది పరిపాలన తెలంగాణలోనూ పరిపాలన బాగోలేదు ఇకపోతే ఇక్కడ కొంతమంది ముఖ్యమంత్రులు మారడానికి అవకాశం ఉంది సంవత్సరంలో కొంతమంది ముఖ్యమంత్రులు ఇళ్లకు వెళ్లేదు కనపడుతోంది కొన్ని చోట్ల కొన్ని స్టేట్లో ఏ కొంతమంది ముఖ్యమంత్రులు ఇద్దరు ముఖ్యమంత్రులు రీడింగ్ మంత్రులకి ప్రాణకాండ ఉంది వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా అనారోగ్యంగా ఆయన ఉర్చికి రాసి అను అనురాధ నక్షత్రం రావు మహాదశలో ఉన్నారు వారు తగిన అయితే ఆయన దైవారాధన కాశీ విశ్వేశ్వరుడికి చాలా చక్కగా చేసుకుంటారు కాబట్టి గ్రహపాతలు అలాగే భద్రతా దాళం వలన నరేంద్ర మోడీ గారికి ఇబ్బందులు ఉన్నాయి వారు అతి జాగ్రత్త పాటించాలి అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనారోగ్య రీత్యా ఇబ్బందులు ఉన్నాయి వారికి కూడా ఈ సంవత్సరం ప్రాణంతో చెలగాటం ఇబ్బందులు వస్తాయి వారు కూడా జాగ్రత్తలు పాటించాలి అందుకని ముఖ్యమంత్రులకి సగం మందికి ఇద్దరు ముగ్గురు అలాగే సినిమా ప్రపంచం అంతా అట్రఫ్లాప్ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అతి కష్టాలు సినిమా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అప్పులు పాలడం ఆత్మహత్యలు చేసుకోవడం హీరోయిన్స్ అతి కష్టాలు ఇంక హీరోయిన్స్ ఉన్నారు అతి కష్టాలు భరించాలి వీళ్ళకు కూడా దినదెనగండం వేళ్ళ ఇష్యూ సినిమా రంగం కూడా వచ్చే మార్చి వరకు అతి జాగ్రత్తలు పాటించండి హీరోలకు ఇబ్బందులు ఉన్నాయి హీరోయిన్లకు ఇబ్బందులు ఉన్నాయి వారికి కూడా జైలుకి వెళ్ళాలను ఈ డ్రగ్స్ విషయంలో కానీ వీటిల్లో కానీ ఎందులో అయినా కొంచెం ఇబ్బందులు వస్తూ జైలుకి వెళ్ళడం జైలు పాలు అవడం జరుగుతూ ఉంటుంది అలాగే రాజకీయ నాయకులు కూడా చాలా మంది మంత్రులలో జైలుకి వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అతి జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ ఉంటే కూడా దేశకాల పరిస్థితుల్లో చెప్పాలంటే మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త పాటించండి కిడ్నాపింగ్లు ఉన్నాయి రేప్ కేసులు ఉన్నాయి ఇలాగే దొంగతనాలు కేసులు ఉంటాయి వీళ్ళ మీద మర్డర్ కేసులు ఉంటాయి ఆడవాళ్ళు ఎయిటీ పర్సెంట్ జైలుకి వెళ్ళలేదే కాలం ఈ సంవత్సరం అంతా ఎక్కువగా కనపడుతుంది కాబట్టి ఆడవాళ్ళంతా అర్థం చేసుకుని జాగ్రత్తలు పాటించండి మూడు రోజుల ముచ్చట్లోనే ప్రేమలో పడడం వివాహాలు మూడు ముచ్చట్లలోనే విడాకులు తీసేసుకోవడం లేకపోతే ఒక ఒక ఆడదాన్ని ముగ్గురేసి పెళ్ళయిన భర్త ప్రియుడు ఇంకొకడు ఇలాగే పెళ్ళయ్యాక భర్తను చంపించడానికి లేకపోతే ప్రేణి చంపించడానికి ఇన్ని రకాల ఆడవాళ్ళ అరాచకాలు ఎక్కువైపోతున్నాయి అతి జాగ్రత్తలు పాటించండి అమ్మా మీకోసం మీ మంచి కోరి చెప్తున్నాను అర్థం చేసుకుని నాకు నన్ను మా ఆశీర్వచనాలు ఎప్పుడు ఉంటాయని చెప్తున్నాను అర్థం చేసుకోండి నన్ను తిట్టుకోకండి మీ మంచి కోరి చెప్తున్నాను కోరి కష్టాలు కోరి తెచ్చుకోకండి మహిళలందరూ అతి జాగ్రత్తలు పాటించండి మాకు అక్క చెల్లెలతో సమానం తల్లులతో సమానం అని నిర్ణయించుకుంటున్నా